తమిళనాడు పూర్తి యాత్ర. కాణిపాకం టు శ్రీపురం 55 కిలోమీటర్లు, శ్రీపురం టు అరుణాచలం 80 కిలోమీటర్లు, అరుణాచలం టు తిరుక్కోయిలూరు 36 కిలోమీటర్లు, ఉలగలంత పెరుమాళ్, తిరుక్కోయిలూరు టు విరుదాచలం 62 కిలోమీటర్లు, విరుదాచలం టు చిదంబరం 45 కిలోమీటర్లు, చిదంబరం టు వైదీశ్వరన్ కోయిల్ 30 కిలోమీటర్లు, వైదీశ్వరన్ కోయిల్ టు కుంభకోణం 48 కిలోమీటర్లు. కుంభకోణం చుట్టూ చాలా గుడులు ఉన్నాయి. వాటిలో ఇంపార్టెంటు తిరుపడై మరదూర్, స్వామిమలై, నాచియార్ కోయిల్, తిరుచెరై. కుంభకోణం టు తిరువారూర్ 48 కిలోమీటర్లు, తిరువారూర్ టు తంజావూర్ 60 కిలోమీటర్లు, తంజావూర్ టు శ్రీరంగం 60 కిలోమీటర్లు, శ్రీరంగం టు జంబుకేశ్వరం 4 కిలోమీటర్లు. తిరువనై కోయిల్, జంబుకేశ్వరం టు సమయాపురం 7 కిలోమీటర్లు, సమయాపురం టు మదురై 142 కిలోమీటర్లు, మదురై టు రామేశ్వరం 173 కిలోమీటర్లు, రామేశ్వరం టు తిరుచేందూర్ 222 కిలోమీటర్లు, తిరుచేందూర్ టు కన్యాకుమారి 90 కిలోమీటర్లు, కన్యాకుమారి టు సుచింద్రం 15 కిలోమీటర్లు, సుచింద్రం టు టెంకాసి 135 కిలోమీటర్లు, టెంకాసి టు శ్రీవిల్లి పుత్తూరు 82 కిలోమీటర్లు, శ్రీవిల్లి పుత్తూరు టు పళని 180 కిలోమీటర్లు, పళని టు భవానీ 125 కిలోమీటర్లు, Bhavani to Kanchi via Vellore highway 335 కిలోమీటర్లు, కంచి టు తిరుత్తని 42 కిలోమీటర్లు, తిరుత్తని టు తిరుపతి 67 కిలోమీటర్లు. తమిళనాడు ఫుల్ టూర్ వెళ్ళిన దారిలో తిరిగి రాకుండా వెనుక ముందు తిరగకుండా ఉండేందుకే ఈ రూటు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.